శ్రీ గురు నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి జరగబోతున్నటువంటి గురు మౌడ్యమి, గురు మౌడ్యమి అంటే గురువు రవి యొక్క కలయిక. రాబోతున్నటువంటి ఈ యొక్క పద్నాలుగో తారీఖున గురువు ఎప్పుడైతే గురువుతో రవి ఎప్పుడైతే కలుస్తాడో దానికన్నా ముందు నుంచే ఇది మొదలవబోతున్నది. పదకొండో తారీఖు నుంచి గురు మౌడ్యమి స్టార్ట్ అవుతున్నది. అదేవిధంగా రవి యొక్క సంచారం అనేది మిథున రాశిలో జరుగుతున్నప్పుడు దాని యొక్క ప్రభావం నెల రోజుల పాటు అంటే పద్నాలుగో తారీఖు నుండి రాబోతున్నటువంటి జూలై పదహారో తారీఖు వరకు కూడా ఎటువంటి ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వారి మీద ఇవ్వబోతున్నాయి అనేది చూద్దాం. గ్రహస్థితి రీత్యా కూడా మనం గమనించినట్లయితే కుంభరాశి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. అంతకుముందు ఉన్నటువంటి కొన్ని స్ట్రెస్ ఏదైతే ఉందో అంటే ఉద్యోగపరంగానూ ఉన్నటువంటి స్ట్రెస్, అదేవిధంగా ఇక ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఉన్న అంటే చుట్టుపక్కల వారి వ్యధ నుంచి వారి చేసేటువంటి కొన్ని పనుల నుండి మీరు పడినటువంటి కష్టాల నుండి కొంచెం రిలాక్స్ అవ్వడానికి కారకంగా ఉంటుంది. రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో పక్కనున్నటువంటి వారే శత్రువులుగా మారేటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. పక్కనే ఉంటారు, మీతో మాట్లాడతారు, ఒకప్పుడు మీకు ఎంతో మంచి మిత్రులుగా ఉండేటువంటి వారు అకస్మాత్తుగా మీ మీద మీ మనసులో వారి మనసులో మీ మీద ద్వేషాన్ని నింపుకొని మీరు చేసేటువంటి ప్రతి పనిని ఎత్తి చూపుతూ మిమ్మల్ని వేధించేటువంటి వారు ఎక్కువ అవుతారు. ఇలాంటి వారితోన మన స్నేహం చేసాం ఇన్ని రోజులు, వారికి ఎన్నో విషయాల్లో మనం అండదండగా ఉన్నాం, వారికి అది కావాలన్నా ఏది కావాలన్నా సరే మనం ఇచ్చాం. అటువంటి వారు ఇటువంటి పనిలో మనల్ని నిందించేటువంటి పనిలోనే పూర్తిగా వాళ్ళ మనస్సుని కేంద్రీకరించి మనల్ని నిందిస్తున్నారు. మనం చేయనటువంటి పనిని కూడా మన మీద చెప్పి మనల్ని నిందించేటువంటి వారు ఎక్కువైపోయారని చెప్పేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఈ యొక్క పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. కుటుంబంలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న కలతలు, వైవాహిక జీవితంలోనూ కుటుంబ సంబంధ బాంధవ్యాల మధ్య మూడో వ్యక్తి ప్రమేయము మానసిక చింతకు గల కారకంగా తయారయ్యే విధంగా ఉంటుంది. ఈ విషయం ఏ విధంగా మనం సార్ట్అవుట్ చేసుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క విషయానికి ముగింపు పలకాలి అని చెప్పి ఒక ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి ఇక గురు మౌడ్యమి విషయంలో మనం గమనించినట్లయితే గురువు తన బలాన్ని కోల్పోయినప్పుడు పిల్లల యొక్క ఆరోగ్యపరంగాను పిల్లల ఎదుగుదల గురించి కొన్ని చింత అనేది కలుగుతూ ఉంటుంది. వీరి జీవితంలో ఏ విధంగా పైకి వస్తారు, ఉన్నతమైనటువంటి స్థాయిలోకి రాగలుగుతారు అనేటువంటి ఒక ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు స్థితిలో రవి కలవటం వల్ల పిల్లల ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది.
మరియు ఈ రాశిలో ఉండేటువంటి వారు వ్యాపార సంబంధితమైన విషయాల్లో ఆలోచన కలుగుతారు. ఈ యొక్క వ్యాపారం ముందుకు వెళ్తుందా వెనక్కి వెళ్తుందా, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఆ రొటేషన్ సానుకూలంగా ఉంటుంది. రొటేషన్తో పాటు డబ్బు సరైనటువంటి సమయానికి అడ్జస్ట్మెంట్ చేసి కట్టాల్సినటువంటి వారికి డబ్బు అడ్జస్ట్మెంట్ చేయగలుగుతారు. ఈ కొన్ని కొన్ని సమస్యలకి డబ్బు పరంగా ఉన్నటువంటి సమస్యలకి డబ్బుని ఎలా తోటో అడ్జస్ట్ చేసి డబ్బు కట్టాలి, లేకపోతే ముందుకి వెళ్ళలేనటువంటి పరిస్థితి నుంచి ముందుకు నడిపించగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు బుధుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నారు. వీరి వీరి యొక్క తోడ్పాటు అనేది కొంచెం మానసికమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ముందుకు నడిపేటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది. అసలు ఎప్పుడో ఉద్యోగం మానేద్దాం అనుకున్నాను, అండ్ ఎప్పుడో ఈ బిజినెస్ ఆపేద్దాం అనుకున్నాను, కానీ ఇన్ని రోజులు లాక్కొచ్చాను, ఇక మీదట లాగడం పెద్ద కష్టం కాదు అనేటువంటి ఒక శక్తిని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి ప్రమేయం తలకు మించిన తలకాయ నొప్పిగా తయారవుతుంటుంది. అత్తమామల పోళ్ళు, ఒక పక్క నుంచి బంధువుల యొక్క వేధింపులు, వీటన్నిటి నుంచి బయటకు రాగలుగుతారు. వీరి వీరి బాధల నుంచి ఎలా ఉన్నప్పటికీ కూడా మానసిక ఆనందాన్ని ముఖ్యంగా నమ్ముతారు. దేవుడు మన యందు పూర్తిగా సానుకూలంగా ఉన్నాడు. నేను పడేటువంటి కష్టానికి ఉద్యోగపరంగా శ్రమ పడినప్పటికీ కూడా ఆ శ్రమలో పైకి రాగలుగుతారు అనుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి గురు మౌడ్యమి ఏదైతే ఉందో ఆ యొక్క సమయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. బుధుడు శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలో స్థితిలో సంచారం చేస్తున్నారు. ఆ యొక్క సానుకూలమైనటువంటి ఫలితాల రీత్యా ఈ రాశి వారికి ఫైనాన్షియల్ మొబిలిటీ అనేది అనుకూలించే విధంగా ఉంటుంది. సరైనటువంటి సమయానికి డబ్బు అడ్జస్ట్మెంటు ఏదో విధంగా చేయగలుగుతారు. మరియు అదేవిధంగా మీరు పడినటువంటి కష్టానికి సరైనటువంటి ఉద్యోగ అన్వేషణ ఆరంభించాలి. ఉద్యోగ ప్రయత్నాలు ఆరంభించినట్లయితేనే ఒక అడుగు ముందుకు వేయగలుగుతాను. జీవితంలో ఉన్నటువంటి కుటుంబ భారాన్ని కుటుంబ భారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే పది రూపాయలు ఎక్కువ సంపాదించాలి. పది రూపాయలు ఎక్కువ సంపాదించాలి అంటే మార్పు అనేది తథ్యంగా భావిస్తారు. ఆ విధంగా చేసేటువంటి ప్రయత్నాల్లో రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయంగా మీరు ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మీ మీద చేసేటువంటి బ్యాడ్ ప్రాపగాండా నెగిటివ్గా తయారవుతూ ఉంటుంది. కుజుడు అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేడు రాశిలో ఉండేటువంటి వారికి. కుజగ్రహ సంచారం ఈ రాశిలో ఉండేటువంటి వారికి అష్టమంలో సంచారం జరుగుతున్నటువంటి కుజుడు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అనవసరమైనటువంటి గొడవలకి దూరంగా ఉండాలనుకుంటారు. మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరంగా మాట్లాడి పది మందిలో నుంచో విక్టింగా కాకూడదు అని చెప్పి భావిస్తారు. రాశిలో ఉండేటువంటి వారి వల్ల కుజగ్రహ సంచారం జరుగుతున్నది. జన్మరాశిలో రాహుగ్రహ సంచారం, రాహుబాత్ శనిబాత్ అనే విధంగానే ఏలినాటి శని ప్రభావంలో జన్మరాశిలో ఉన్నటువంటి శని ధనస్థానంలోకి మారినప్పటికీ కూడా జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు శని ఇచ్చేటువంటి ఫలితాన్ని ఇస్తూ మానసిక వ్యధకి గురి చేసే విధంగా ఉంటున్నాడు. ఈ రాశి ఈ యొక్క ఫలితానికి ఒక ముగింపు పలకాలనుకుంటారు. ఉద్యోగం మార్పు తథ్యంగా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ యొక్క వ్యధని, వీరి యొక్క పోడిని భరించలేను అనేటువంటి కొన్ని కొన్ని ఎప్పుడు ఎదురు చూడనటువంటి కొన్ని నిర్ణయాలైనా తీసుకోవడానికైనా సరే సస్ సన్నిద్ధం అవుతూ ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారికి మనం గమనించినట్లయితే శనిగ్రహ సంచారం ధనస్థానంలో జరుగుతుంది. కుజుడు అష్టమంలో సంచారం చేస్తున్నాడు. రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా మీ మీ గురించి మీ మీద పడి వారి యొక్క అసూయ, వారిలో మనసులో ఉన్నటువంటి విషాన్ని మీ మీద కక్కేటువంటి వారే చుట్టూ తయారవుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారి విద్యార్థులు ముఖ్యంగా, ఎందుకంటే విద్యార్థులకి సమయాభావం అనేది తక్కువ. ఇక్కడ గమనించినట్లయితే గురుగ్రహ సంచారం రీత్యా వారికి గురుబలం అనేది తగ్గడం, తద్వారా వచ్చినప్పటికీ మ్యాథమెటిక్స్లోను యాప్టిట్యూడ్లోను వారు చదివేటువంటి విద్యలోనూ కొద్ది ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, వటవృక్షం కింద దీపారాధన చేయటం, అదేవిధంగా వటవృక్ష ప్రదక్షిణ చేయటం మంచి అను సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. వాటితో పాటు సూర్య నమస్కారం అనేది చేయాలి. సూర్య నమస్కారం చేయటం వల్ల సూర్యుడి యొక్క తేజస్సు మనకు ఉద్యోగపరంగా ఒక మంచి గుర్తింపుని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు మరియు వైవాహిక జీవితంలో సానుకూలమైనటువంటి ఫలితాల కోసం కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించడం అనేది ఒక మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వైవాహిక జీవితంలోనూ సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి బాధల నుంచి కొంచెం విముక్తిని, ప్రశాంతతను కూడా ఇవ్వగలుగుతుంది. స్వస్తి.